భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ -215 హైకోర్టులను రికార్డుల కోర్టులుగా పేర్కొంటుంది మరియు వాటి స్వాభావిక అధికారాలను వివరిస్తుంది. ఈ ఆర్టికల్కు సంబంధించిన వివరణాత్మక వివరణ ఇక్కడ ఉంది. కోర్ట్ ఆఫ్ రికార్డ్ హైకోర్టులను రికార్డు కోర్టులుగా ప్రకటించడం అంటే వారి న్యాయపరమైన చర్యలు మరియు నిర్ణయాలు భద్రపరచబడతాయి మరియు సాక్ష్యంగా విలువను కలిగి ఉంటాయి. వారు తమ అధికార పరిధిలోని సబార్డినేట్ కోర్టులకు కట్టుబడి ఉండే చట్టపరమైన పూర్వాపరాలను సృష్టించగలరు. వారి రికార్డులు మరియు తీర్పులు వారి ఖచ్చితత్వం మరియు అధికారం కోసం గుర్తించబడతాయి. ఇవి శాశ్వత మరియు అధికారిక సాక్ష్యంగా పనిచేస్తాయి. కోర్ట్ ఆఫ్ రికార్డ్ యొక్క అధికారాలు. కోర్టు ఆఫ్ రికార్డ్గా హైకోర్టులకు అనేక ముఖ్యమైన అధికారాలు ఉన్నాయి, వాటితో సహా భవిష్యత్ కేసులకు పూర్వాపరాలుగా ఉపయోగపడే తీర్పులను నిర్ధారించే మరియు అందించే అధికారం, వారి విచారణల యొక్క వివరణాత్మక మరియు ఖచ్చితమైన రికార్డులను నిర్వహించగల సామర్థ్యం. ఇది అధికారికంగా పరిగణించబడుతుంది మరియు సులభంగా వివాదం చేయలేము. ధిక్కారానికి శిక్ష విధించే అధికారం. కోర్టు ధిక్కారానికి వ్యక్తులను లేదా సంస్థలను శిక్షించే అధికారం హైకోర్టులకు ఉంటుంది. ఇందులో ఇవి ఉంటాయి. కోర్టు యొక్క అధికారం, గౌరవం మరియు అలంకారాన్ని అగౌరవపరిచే లేదా అణగదొక్కే చర్యలు, న్యాయ నిర్వహణకు ఆటంకం కలిగించే లేదా అంతరాయం కలిగించే చర్యలు. సివిల్ మరియు క్రిమినల్ ధిక్కారం రెండు. ఇక్కడ సివిల్ ధిక్కారం కోర్టు ఆదేశాలకు అవిధేయతను కలిగి ఉంటుంది మరియు క్రిమినల్ ధిక్కారంలో కోర్టును అపకీర్తికి గురిచేసే లేదా దాని అధికారాన్ని తగ్గించే చర్యలు ఉంటాయి. ధిక్కారానికి శిక్ష విధించే అధికారంతో హైకోర్టులు రికార్డు కోర్టులు అని నిర్ధారించడం ద్వారా ఆర్టికల్ -215 న్యాయ వ్యవస్థ యొక్క గౌరవం, అధికారం మరియు స్వతంత్రతను నొక్కి చెబుతుంది. ఈ నిబంధన చట్టబద్ధమైన పాలనను నిర్వహించడానికి మరియు న్యాయ ప్రక్రియను గౌరవించేలా మరియు సమర్థించబడేలా నిర్ధారించడానికి కీలకమైనది. భారత సంవిధానము భాగము -6 రాజ్యములు అధ్యాయము -5 రాజ్యములలో ఉన్నత న్యాయస్థానములు. ఆర్టికల్ -215. ఉన్నత న్యాయస్థానములు రికార్డు న్యాయస్థానములుగా నుండుట. ప్రతి ఉన్నత న్యాయస్థానము రికార్డు న్యాయస్థానముగా ఉండును. అది తన ధిక్కారమునకే శిక్షించు అధికారముతో సహా ఇట్టి న్యాయస్థానపు అధికారములన్నింటినీ కలిగియుండును.
The Constitution of India. Part 6. The States. Chapter 5. The High Courts in the States. Article 215. High Courts to be courts of record. Every High Court shall be a court of record and shall have all the powers of such a court, including the power to punish for contempt of itself.